ఎడారిలో చిక్కుకున్న తెలుగోడికి భారీ సాయం చేశారట జూనియర్ ఎన్టీఆర్. రీసెంట్గా కువైట్లో మరి ఒక మన తెలుగు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి బయటకు రాలేకపోతే ఎంతగానో ఇబ్బంది పడ్డ సంగతి తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న మరికొంతమంది ఆయన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆ ప్రయత్నం వెనుక జూనియర్ ఎన్టీఆర్ సాయం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. నిజంగా ఇలా పని కోసం, డబ్బుల కోసం వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కాబట్టి ఈ విషయం గురించి తెలిసిన వెంటనే జూనియర్ ఎన్టీఆర్ దృష్టికి వచ్చిందట. ఎడారిలో చిక్కిపోయిన ఆ తండ్రికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఎమోషనల్ అయిపోయారు. మరి అండగా నిలబడినట్టుగా కూడా తెలుస్తోంది. అందుకే ఆ ఆవేదన చూస్తుంటే గుండె తరించిపోయిందని, మరి కాబట్టే ఇప్పుడు అందరికీ వీళ్ళ గురించి తెలుసుకోవాలని ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఏ సహాయం కావాలన్నా కూడా మరి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా పరిచయాన్ని ఉన్న వాళ్ళతో మాటలు జరిపి ఎంబసీలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా చెప్పి వాళ్ళకి ఎలాగైనా బయటకు తీసుకురావాలని అయితే చెప్తున్నారు. కువైట్ ఎడారిలో చిక్కుకున్నటువంటి ఆ వ్యక్తి మదనపల్లి నియోజకవర్గానికి చెందిన శివగా అయితే గుర్తించినట్టుగా తెలుస్తోంది. అంతే స్వదేశానికి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశారట. ఈ విషయంలో మన జూనియర్ ఎన్టీఆర్ మంత్రి నారా లోకేష్ గారికి చెప్పి విశేషమైన కృషి చేశారు. కేంద్ర సహకారంతో రాయబార కార్యాలయం చొరవతో త్వరలో శివని ఇంటికి చేర్చే బాధ్యతని మంత్రి లోకేష్ చూడాలంటూ ఈ సందర్భంగా చెప్పారట. మరి చిన్న కుమార్తె మరి 6వ తరగతి చదువుతోంది. మరి శివ భార్య శంకరమ్మ, అలాగే పెద్ద కుమార్తె కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి డబ్బుల కోసం పనిచేయడానికి వెళితే ఎంబసీ చేతిలో ఆయన మోసపోయినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు విని అందరూ ఎన్టీఆర్ని మెచ్చుకుంటున్నారు.